నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రచించిన మల్లెపందిరి అనే ఓ చక్కటి కథను విందామండి. అమరేశ్వరరావుకి కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఏం చేయాలో తోచక వాకిట్లోకి చూస్తూ దిగాలు పడి కూర్చున్నాడు. వాతావరణం బీభత్సంగా ఉంది. 2 రోజులుగా పగలు రాత్రి అనకుండా ఎడతెగని వర్షం. కాసేపు సన్న జల్లు పడితే కాసేపు జడివాన కురుస్తుంది. గాలి విజృంభణకు దొడ్లో ఉన్న చెట్ల కొమ్మలు విసురుగా ఊగిపోతున్నాయి. అమరేశ్వరరావు తన దృష్టిని వాకిట్లోని మల్లెపందిరి వైపు సాగించాడు. మల్లె తీగలు విపరీతంగా ఊగిపోతున్నాయి. పందిరి ఆ మాత్రం గట్టిగా వేశాడు కనుక మల్లె తీగలకు మంచి ఆసరాగా నిలిచింది. లేకపోతే ఈ పాటికి పందిరి కదిలిపోయి మల్లె తీగలు నేలకు జారిపోయేవి అనుకున్నాడు. బంగాళాఖాతంలో వాయుగుండం పడింది. అదేదో తన గుండెల్లోనే పడినట్లుగా ఉంది అమరేశ్వరరావుకి. లోపలి గదిలో నుండి ఉండి ఉండి జాహ్నవి వేస్తున్న కేకలు అతడి గుండెలను మెలితిప్పుతున్నాయి. బయట కూర్చోలేడు, లోపలికి వెళ్ళలేడు. అతడి భార్య ఒక్కతే తంటాలు పడుతోంది కోడలితో. అతని కొడుకు శివాజీ 2 రోజుల క్రితమే ఆఫీస్ పని మీద టూర్ వెళ్ళాడు. అందుకే మరింత నిస్సహాయంగా ఉంది అమరేశ్వరరావు మనస్థితి. పురిటికి ఇంకా 10 రోజుల వ్యవధి ఉందన్నారు కదా, ఈలోగా తిరిగి వచ్చేస్తాను అని చెప్పాడు శివాజీ. ఈలోగా అనుకోకుండా ఎదురు తిరిగిన వాతావరణం, పురిటి నొప్పుల రూపంలోనూ పెను తుఫాను రూపంలోనూ ఉన్న ఇద్దరూ ఆడవాళ్లే. బాధపడేది ఒకరు, ఓదార్పు పలికేది ఒకరు. మగాడు తనొక్కడే ఏం చేయగలడు? నర్సింగ్ హోమ్ తమ ఇంటికి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. కారు తీద్దామంటే ఊరంతా మడుగు. లోపల నుండి మళ్లీ మూలుగు వినిపించింది. అప్రయత్నంగా లేచి నిలబడ్డాడు అమరేశ్వరరావు. గది గుమ్మం వైపు నడవబోయేటంతలో తలుపు తెరుచుకొచ్చింది పార్వతి, చేతిలో కాఫీ కప్పుతో. కాఫీ తీసుకోండి అంది. అవతల కోడలి పరిస్థితి అలా పెట్టుకుని ఇప్పుడు నాకు కాఫీకి తొందర వచ్చిందా కస్సుమన్నాడు అమరేశ్వరరావు. పార్వతి నిదానంగా కాఫీ కప్పు అతనికి అందించింది. కోడలి సంగతి నేను చూసుకుంటానన్నానుగా, మీరు స్థిమితంగా ఉండండి, కాఫీ తాగండి అంది. ఆ పరిస్థితుల్లోనూ పార్వతిలో అంత నెమ్మదితనం ఎలా ఉందో అమరేశ్వరరావుకు అర్థం కాలేదు. మొద్దు స్వరూపం అనుకున్నాడు నిరసనగా. అబ్బాయికి ఫోన్ చేస్తానన్నావు, చేశావా? చేశాను, కోడలు కొంచెం హడావుడి చేస్తోందని చెప్పాను అంది. నువ్వు చెప్పడం సరే, వాడేమన్నాడు? అసహనంగా ఆమె మాటని మధ్యలోనే ఖండిస్తూ అడిగాడు అమరేశ్వరరావు. అక్కడ ఎయిర్పోర్ట్ నిండా నీళ్లు నిలిచి ఉన్నాయట, ఫ్లైట్స్ క్యాన్సిల్ చేశారట. పైగా వాడి పని కూడా రేపటికి కానీ పూర్తి కాదుట. ఒక్కసారే పని పూర్తి చేసుకుని రేపే బయలుదేరి రమ్మన్నాను చెప్పింది. అదేమిటి, ఎలాగలా ఏ బస్సో రైలో పట్టుకుని వచ్చేయమని చెప్పలేదా? లేదు, మనం ఉన్నాం కదా, వాడు పని మధ్యలో రావటం దేనికి, మళ్ళీ వెళ్ళాలంటే అదొక శ్రమ.
మతుండే మాట్లాడుతున్నావా? నేనొక్కడిని ఏం చేయగలను? నేనున్నానుగా, శాంతంగా అంది పార్వతి. మీరు గాబరా పడకండి. ఆమె నిబ్బరం అతడికి మూర్ఖత్వంగా తోచింది. తెలివి తక్కువ మనిషి. తెలివి గలవాడు రానున్న అపాయాన్ని ముందుగానే పసిగట్టి తప్పించుకునే ఉపాయాల కోసం అన్వేషణలో పడతాడు. దీనిలాంటి తెలివి తక్కువ వాళ్ళు ప్రమాదాల సాంద్రత ఊహించలేక మిన్ను విరిగి మీద పడేదాకా నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంటారు నిశ్చింతగా, కసిగా అనుకున్నాడు. నోరు తెరిచి ఆమెనేదో అనబోయేటంతలో బయట పెద్దగా ఉరుము ఉరిమింది. పిడుగుపడిన చప్పుడు. హఠాత్తుగా కరెంటు పోయింది. చచ్చాం అన్నాడు అమరేశ్వరరావు. మీరిక్కడే కూర్చోండి, 5 గంటలన్న కాకముందే చీకట్లు కమ్ముకుంటున్నాయి స్వాగతంలా అనుకుంటూ లోపలికి వెళ్ళింది పార్వతి. ఒక టార్చ్ లైట్ తెచ్చి భర్తకు అందిస్తూ, మరొకటి జాహ్నవి మంచం దగ్గర పెట్టాను అని చెప్పింది. ఆ టార్చ్ లైట్ అందుకుని వెలిగించకుండా అక్కడే ఉన్న స్టూల్ మీద పెట్టుకున్నాడు. కుర్చీలో కూర్చుని కళ్ళు మూసుకున్నాడు, ఆలోచనలకి ఆందోళనకి దూరం జరిగే ప్రయత్నం చేస్తూ. పార్వతి లోపలికి వెళ్ళిపోయింది. అలసటతో కునుకు పట్టిన అమరేశ్వరరావుకి నిద్ర విడివడి కళ్ళు తెరిచేసరికి చిమ్మ చీకట్లు కమ్ముకున్నాయి. చెయ్యి పక్కకు చాపి టార్చ్ లైట్ అందుకుని స్విచ్ నొక్కాడు. అమ్మో, ఇంకా కరెంటు రాలేదు. పొద్దున్నే వచ్చిన వాన పొద్దుగుకొచ్చిన చుట్ట ఓ పట్టాన వదిలిపోరు అన్నట్టే గాలి వానకు పోయిన కరెంటు ఓ పట్టాన రాదు. ఇప్పుడెలా? డేలా పడిపోతూ భార్యను కేకేశాడు. ఈ కరెంటు వచ్చేలా లేదే అన్నాడు. నేను మధ్యాహ్నమే అనుకున్నాను ఇంత తుఫాను వానకు కరెంటు పోయినా పోవచ్చునని అంది పార్వతి. మరి కొవ్వొత్తులైనా ఉన్నాయా ఇంట్లో అడిగాడు. కొవ్వొత్తులు లేవు, మధ్యాహ్నమే 2 లాంతర్లు అటక మీద నుంచి దింపి తుడిచిపెట్టాను చెప్పింది. ఉద్ధరించావు, ఏనాడైంది లాంతర్లు వాడి, వాటికి కిరోసిన్ కావాలిగా కసిరాడు అమరేశ్వరరావు. పార్వతి జవాబు చెప్పేలోగా గేటు చప్పుడైంది. చెట్ల మధ్య నుంచి నడుస్తూ వరండాలోకి వచ్చింది గంగమ్మ. గోనె పట్టా తల మీద కప్పుకుని ఉన్న గంగమ్మ తన చేతిలోని నార సంచులు 2 పార్వతికి అందిస్తూ, దొడ్డి వైపు తలుపు తీయమ్మా, నేను అటువైపు నుంచి లోపలికి వస్తాను అంది. గంగమ్మ గారికి మధ్యాహ్నమే ఫోన్ చేశాను కిరోసిన్ తెచ్చిపెట్టమని అని చెప్పి వెనక తలుపు తీయటానికి వెళ్ళిపోయింది పార్వతి. 5 నిమిషాల తర్వాత లోపల గదిలో నుంచి గంగమ్మ గొంతు వినిపించింది. ఏమిటి చిన్నమ్మా హడావుడి చేస్తున్నావుట అంటూ. పార్వతి ముందు గదిలోకి వచ్చి ఒక లాంతర్ అక్కడ పెడుతూ చెప్పింది. గంగమ్మ గారు 2 లీటర్ల కిరోసిన్ తెచ్చింది, దాంతోపాటు ఒక పెట్రోమాక్స్ లైట్ కూడా తెచ్చింది, కాస్త వెలిగించగలరా? పెట్రోమాక్స్ లైటా? తెల్లమొహం వేశాడు అమరేశ్వరరావు. నాకేం వచ్చు వెలిగించటం అన్నాడు. ఆవిడ చూపిస్తారటలేండి అంది పార్వతి.
అంతలోనే పెట్రోమాక్స్ లైట్ తీసుకుని ముందు గదిలోకి వచ్చింది గంగమ్మ. ఆవిడ సాయంతో మాంటిల్ అంటించి వెలుగు ప్రకాశవంతమయ్యేలా పంపు కొట్టాడు అమరేశ్వరరావు. అది తీసుకుని జాహ్నవి దగ్గరకు లోపలికి వెళ్ళిపోయిందామె. అమరేశ్వరరావు బాల్యం నుంచి వీళ్ళ ఇంట్లో వంటలు చేయడానికి వస్తూ ఉంటుంది గంగమ్మ. రెగ్యులర్గా కాదు, పండగలకి, శుభకార్యాలకి, నలుగురు బంధువులు వచ్చిన సందర్భాల్లో సహాయానికి వస్తూ ఉంటుంది. అందుకే ఆ కుటుంబానికి ఆవిడ ఇంటి మనిషి కిందే లెక్క. అమరేశ్వరరావుకి గంగమ్మ మీద సదభిప్రాయం లేదు, ఆవిడ చేతి వాటం మనిషి అని. అయితే వంట అద్భుతంగా చేస్తుందని, పొదుపరి, వంట పదార్థాలు వృధా కానివ్వదని, శుచి శుభ్రతల పాటింపు ఎక్కువని, అన్నింటినీ మించి సొంత మనిషిలాగా ఆప్యాయత చూపుతుందని అత్తగారి రోజుల నుండి అలవాటైన గంగమ్మ అంటే పార్వతికి అభిమానమే. మన మీద ఇంత అభిమానం చూపిస్తుంది, ఎప్పుడో ఒకసారి చిన్న చితక కోసం కక్కుర్తి పడినా చూసి చూడనట్లు సర్దుకుపోవాలి. ఏ మనిషి అన్ని విధాలా మరొక మనిషికి నచ్చినట్టు ఉండరు కదా అనేది పార్వతి అత్తగారు. ఆ మాట పార్వతికి నచ్చింది. వారగా తెరిచి ఉన్న తలుపు సందులో నుంచి, పెట్రోమాక్స్ లైట్ కాంతిలో నుంచి ఓ చారికను ముందు గది నేర్పుగా దొంగిలిస్తోంది. అమరేశ్వరరావు మనసును మాత్రం చీకటి చారిక పరుచుకొని కలత పెడుతూనే ఉంది. ఏమవుతుంది రాత్రి? కోడలికి ఏమి కానుంది? సాధారణ పరిస్థితుల్లోనే స్త్రీలకి పురుడు పునర్జన్మతో సమానం అంటారు. ఇక ఈ అసాధారణ పరిస్థితుల్లో, అననుకూల వాతావరణంలో కోడలికి పునర్జన్మ దక్కేనా? తల్లి లేని పిల్ల అని తొలుచూలైన పుట్టింటికి పంపటానికి, ఆమె అన్న వదినల మీద భారం వేయటానికి ఇష్టపడలేదు తాను. పైగా ఆ ఊరికన్నా ఇక్కడే సదుపాయాలు ఎక్కువ గనక ప్రసవం సుఖంగా అయిపోతుందని అనుకున్నాడు. ఉన్నట్లుండి ప్రకృతి పరిస్థితులు కూడా ఎదురు తిరిగాయా? బుర్ర నలుపుకుంటూ చేతులు పిసుక్కుంటూ వరండాలో పచారులు చేస్తున్నాడు. లోపల నుండి జాహ్నవి మూలుగుల మధ్య గంగమ్మ నవ్వు వినిపించి కారం రాసుకున్నట్టయింది అతనికి. కాకికేం తెలుసు ఎద్దు పుండు నొప్పి అనుకుని పళ్ళు నూరుకుంటూ కుర్చీలో కూలబడ్డాడు. నిరాశాలహరికి నిరాశాలహరికి మధ్య విరామంలాగా కళ్ళు మూతలు పడుతున్నాయి, తెరుచుకుంటున్నాయి. ఒక గంట గడిచిందేమో అడుగుల చప్పుడు వినపడింది. తలెత్తాడు. గంగమ్మ వచ్చింది. అక్కడున్న స్టూలు కుర్చీ దగ్గరకు జరిపి దానిపై తను తెచ్చిన ప్లేట్ ఉంచింది. ప్లేటులోని పుల్కాలు, బంగాళదుంపల కూర అమరేశ్వరరావుకు ఆకలిని గుర్తు చేశాయి. అయినా అన్నాడు, ఇప్పుడెందుకు ఇవన్నీ, పార్వతి ఎక్కడా అని. డిన్నర్ టైం అయింది కదా అంది గంగమ్మ. డిన్నర్కేం తొందర వచ్చింది ఇలాంటి సమయాల్లో? అసహనం ధ్వనించింది అమరేశ్వరరావు మాటల్లో. అర నిమిషం పాటు అతని కేసి చూసింది గంగమ్మ.
ఎందుకు బాబు అంత కంగారు పడుతున్నావు? చిన్నమ్మ ఏమీ హడావిడి చేయదు. మేమిద్దరం ఉన్నాం కదా, చూసుకుంటాం. నువ్వు డిన్నర్ కానిచ్చి నిశ్చింతగా పడుకో అంది. గంగమ్మ లోపలికి వెళ్ళిపోయాక 5 నిమిషాల పాటు ఆమె మాటలనే మననం చేసుకుంటూ ఉండిపోయాడు అమరేశ్వరరావు. ఆ తర్వాత అన్యమనస్కంగానే పుల్కాలు తినేశాడు. ప్లేట్ పక్కన పెట్టేసి తలుపు దగ్గరికి వెళ్ళి పార్వతిని పిలిచాడు. బయటకు వచ్చిన పార్వతిని అడిగాడు, మీరు కూడా తింటున్నారా? కోడలికి ఏమైనా పెడుతున్నారా? మేం తింటాంలేండి, జాహ్నవికి కూడా బలవంతంగా అయినా పెడతాం అంది. ఏ అర్ధరాత్రో హడావుడైతే ఎలాగా అని ఆలోచనగా ఉంది. పోనీ శంకరనారాయణను వెంకట్రమణను రాత్రికి తోడుండేలా రమ్మని పిలవనా అన్నాడు. వాళ్ళు అతడి స్నేహితులు. వింతగా చూసింది పార్వతి. ఇప్పుడు వాళ్ళెందుకండి, ఏమీ అక్కర్లేదు, మీరంత ఆదుర్దా పడకండి అంది. పర్వాలేదంటావా? ఏమీ పర్వాలేదు, మీరు వెళ్ళి పడుకోండి అంది. అన్నాడు అమరేశ్వరరావు. పోనీ ఆ గంగమ్మని రాత్రికి ఇక్కడే ఉండిపోమని రాదు అన్నాడు. సన్నగా నవ్వింది పార్వతి. ఉంటారులేండి, ఆవిడకి ముందరే చెప్పాను ఉడుక్కున్నాడు అమరేశ్వరరావు. ఆ మాట ఏదో నేను అడక్క ముందే చెప్పొచ్చుగా, అంతా ఆడపెత్తనం అయిపోయింది. అకారణంగా ఆమెను విసుక్కుని బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు. గంగమ్మ తోడుంటుందన్న విషయం అతడి అంతరాంతరాల్లో ఊరట కలిగించింది. నెమ్మదిగా పక్క మీద వాలాడు. నిద్ర ఎలాగూ రాదు, విశ్రాంతిగా అయినా ఉంటుంది అనుకుంటూ. ఎలాగూ నిద్రే వచ్చేసింది. అర్ధరాత్రి దాటిన వేళ మెలకువ వచ్చింది అమరేశ్వరరావుకి. జాహ్నవి గదిలో నుండి కొద్దిగా సందడి మాటలు వినవస్తున్నాయి. దిగ్గున లేచి గుమ్మం దగ్గరికి వెళ్ళి భార్యను పిలిచాడు. వస్తాను, ఒక్క 10 నిమిషాలు చెప్పింది పార్వతి లోపల నుండే. అతడు హనుమాన్ చాలీసా చదువుకుంటూ మంచం మీదే అస్థిమితంగా కదులుతూ కూర్చున్నాడు. చెప్పిన అరగంటకు బయటకొచ్చింది పార్వతి. ఆమె ముఖంలో అలసట ఉంది కానీ ఒత్తిడి అనుభవిస్తున్న చిహ్నాలు లేవు. గంట నుంచి సాగుతోంది. నొప్పులు ఎక్కువైపోయాయి. మొదటి కాన్పు కదా, అనుభవం లేదు. నొప్పుల కన్నా ఎక్కువగా భయంతో బిగుసుకుపోతోంది. నాకేదో అయిపోతోంది, చచ్చిపోతానేమో అని అరుపులు. నేను గంగమ్మ గారు ఎంత ధైర్యం చెప్పినా లాభం లేకపోయింది. చివరికి డాక్టర్ గారికి ఫోన్ చేసి ఆవిడతో మాట్లాడామని, ఆవిడ కూడా ఇవి దొంగ నొప్పులేనని ధృవపరిచిందని చెప్పాక గాని సర్దుకోలేదు చెప్పింది పార్వతి. ఈ అర్ధరాత్రి వేళ డాక్టర్ గారు ఫోన్ తీసిందా? అసలే ఆవిడ చిర్రుబోతు ఆశ్చర్యంగా అడిగాడు అమరేశ్వరరావు. పార్వతి చిరునవ్వు నవ్వింది. తీయలేదు, అసలు ఆవిడకు మేము ఫోనే చేయలేదు. తన ముందు డైల్ చేసి నాటకమాడి నమ్మించాము. అప్పటికి గానీ పిల్ల తిప్పుకోలేదు అంది. ఇవేం తెలివితేటలే, కాసేపటికి నిజంగానే నొప్పులొస్తే ఏం చేస్తారు? ఇలాంటి మోసాలు నాకు నచ్చవు మొహం గంటు పెట్టుకుని అన్నాడు అమరేశ్వరరావు.
గంగమ్మ గారికి చాలా అనుభవం ఉంది, అంతో ఇంతో నాకు ఉంది. బిడ్డ పొజిషన్ కూలంకషంగా తడిమి చూస్తే స్పష్టంగా అర్థమైంది, కనీసం మరో 2-3 రోజులన్న టైం ఉందని. పార్వతి మాటల్లోని ధాటి ధైర్యం అమరేశ్వరరావుకి వింతగా కనిపించాయి. ఈమెలో ఇంత స్థైర్యము తెగువ దాగున్నాయా? జాహ్నవి కొద్దిగా సర్దుకోగానే గంగమ్మ గారు బలవంతాన దాన్ని లేపి నిల్చోబెట్టి అటు ఇటు 4 సార్లు నడిపించారు. బార్లీ జావ కాచి వేడివేడిగా దాని చేత తాగించారు. వంటింట్లోనే ఏవో దినుసులతో ముద్ద నూరుకుని వచ్చి నొప్పులు సర్దుకుంటాయని చెప్పి మింగించారు. ఇప్పుడు మాగన్నుగా పడుకుంది జాహ్నవి, వివరించింది పార్వతి. జాహ్నవి మాట ఎలా ఉన్నా ఆ మిగిలిన రాత్రి అమరేశ్వరరావుకు సుఖంగా నిద్రపట్టింది. తెల్లవారింది. వాతావరణంలో పెద్ద మార్పు లేదు. ముసురు అలాగే ఉంది. సన్నటి జల్లు కురుస్తూ గాలి విసురు మాత్రం తగ్గింది. హాల్లో కూర్చున్న అమరేశ్వరరావు మనసులో నిన్నటి గుబులు లేదు. భూభారమంతా తననెత్తినే ఉందన్న భావం లేదు. కాఫీ కప్పుతో వచ్చిన పార్వతిని చూస్తే ఎప్పట్లా తెలివి తక్కువదన్న చులకన భావం కలగలేదు. తన భారం పంచుకోగలదన్న ధీమా కలిగింది. ఆమెలో అర్ధాంగాన్ని చూసుకుంటున్న ధైర్యం కలిగింది. ప్రశాంతంగా కాఫీ ఆస్వాదిస్తూ మారిన దృక్కోణంతో బయటకు దృష్టి సారించాడు. వాన చినుకుల తాకిడికి వ్రేలాడిపోకుండా తలూపుతున్నాయి మల్లె మొగ్గలు. పందిరి ఆధారంగా అల్లుకుని పాకిన మల్లెతీగ పందిరిని దాటి ప్రహరీ గోడకు ఉన్న ఇనుప చువ్వలను కూడా చుట్టుకుని విస్తరించటం వలన నిజానికి పందిరి దృఢంగా నిలబడటానికి తానే ఆధారమవుతూ పందిరి ఉనికికే ఒక అర్థం కల్పించినట్లు భాసిల్లుతోంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.